గర్భంలో ఉన్నప్పటి నుండే రకరకాల ఆలోచనలు చేయటం ప్రారంభిస్తాడు. ఆ ప్రయత్నం అంతా మాతృభాషలో సాగుతుంది. ఆ ఆలోచనలను మాటలు నేర్చిన తరువాత శబ్ద రూపంలో వ్యక్తం చేస్తాడు. అలా వ్యక్తం చేయటాన్ని ఏమాత్రం ప్రయత్నించవలసిన అవసరం లేకుండానే ఉపయోగపడేది మాతృభాష. మానవుడి ఆలోచనల్లో, సుఖదుఖాలలో వెంట ఉండి నడిపించేది, నరనరాల్లో జీర్ణించుకొని ఉండేది మాతృభాష. మనసారా మాతృభాషను పలుకలేని మానవుడు జీవోత్సవం అనటంలో ఏమాత్రము సందేహం లేదు. దేశ భాషలన్నింటిలోనూ మిన్నగా కీర్తింపబడిన తెలుగు మన మాతృభాష కావడం మన పూర్వజన్మల పుణ్యఫలం. అయితే మితిమీరిన ఆధునికత్వం, సామాజిక పరిస్థితులు పెం మనల్ని మాతృభాషకు దూరం చేస్తూ పరభాషా వ్యామోహాన్ని పెంచుతున్నాయి. ఆ పరిస్థితుల్లో మన మాతృభాష యొక్క మానసిక ఆందోళనను ఈ మాతృభాష దినోత్సవం సందర్భంగా వ్యక్తం చేయడానికి స్వయంగా మన మాతృభాష రూపం ధరించి వస్తున్నది. అదేనండి, మన మాతృభాష రూపంలో మన సోదరి గ్రేసీరాణి వస్తున్నది. స్వాగతిద్దామా మరి? సోదరి, నీకు ఇదే స్వాగతం.
విశా విశాలాంధ్రావనిలో హేలాపూరికి సమీపంలో నిరంతర విజయాలతో, విస్తృతమైన వైభవంతో, విద్యాభివృద్ధితో విలసిల్లుతున్న జవహర్ నవోదయ విద్యాలయంలో విరాజమానులైన విద్యార్థులకు, విజ్ఞానాన్ని పంచే వివిధ విషయజ్ఞులైన గురుజనులకు, పిన్నలకు, పెద్దలకు అందరికీ మాతృభాషా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఈ శుభవేళలో మీకందరికీ శుభం కలగాలని, మీ వాక్కులలో అమృతం ప్రవహించాలని ఆకాంక్షిస్తూ పెద్ద మనసుతో మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. అదిగో, ఆశీర్వదించటం అనగానే మీకందరికీ చిన్నతనం అనిపించింది కదూ, గౌరవభంగంగా భావించారు కదూ, ఈ చిన్నపిల్లేమిటి ఆశీస్సులు అంటుందేమిటి అనుకుంటున్నారు కదూ. ఆగండి ఆగండి, తొందరెందుకు? నేను చిన్నపిల్లను కాదండి, అలా కనిపిస్తున్నానంతే. నాలో ఆపాదమస్తకం ఆవరించి ఉన్న తెలుగుదనాన్ని దర్శించండి. నల్లని కురులు, మనోహరమైన చీరకట్టు, అందమైన ఈ నుదిటి బొట్టు, మకరందాన్ని చిందిస్తూ హాయినందిస్తున్న చిరునవ్వులతో నిండిన నా తేట తెనుగు మాటలు, ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తున్నది? నేను మామూలు బాలికననే అనిపిస్తున్నదా? లేదు కదూ? ఆ ఆ నిజమండి, మీ ఊహలు నిజంగా నిజమేనండి. నేను నేనే మీ మాతృభాషనండి. పదహారణాల మీ మాతృభాషను. మీరు మీ తల్లి గర్భంలో ప్రవేశించిన నాటి నుండే మీ నర నరాల్లో జీర్ణించుకుపోయి, మీరు తాగిన పాలలో, మీరు పీల్చుకున్న గాలిలో, మీరు చేసిన ఊహల్లో కలిసిపోయి మీ జీవితంలో అడుగడుగునా అనుక్షణం మీ మాటల్లో, చేతల్లో, మీ ఆలోచనల్లో, మీ చూపుల్లో ఉంటూ మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉన్న మీ మాతృభాషనండి. కావాలనుకున్నా భగీరథ ప్రయత్నం చేసినా మీరు మీ నుండి వేరు చేయలేని మాతృభాషనండి. దేశ భాషల్లో లెస్సగా కీర్తించబడిన మీ మాతృభాషను తెలుగునండి. మీరు మాతృభాషా దినోత్సవం జరుపుకుంటున్నారని ఆ నోట ఈ నోట విని మీకందరికీ నా మనోవ్యధను వివరించి విజ్ఞప్తి చేద్దామని వచ్చా. మాతా చ మాతృభాషా చ స్వర్గాదపి గరీయసి అన్నారు కదా, మాతృభాష స్వర్గం కన్నా మిన్న అని కదా మీరు మీ పెద్దలు అంటుంటారు. కేవలం ఈ ఉత్సవాలను ఈ విధంగా జరుపుకుంటే చాలా? మీ మాతృభాషను మీరు రక్షించుకోరా? విపరీతమైన పరభాషా వ్యామోహం, పాశ్చాత్య భాషా వ్యామోహం మిమ్మల్ని వెంటాడుతున్నదే. పాశ్చాత్య భాషలతోనే నిత్య జీవన సాఫల్యం అని మీరెందుకు అనుకుంటున్నారు? ఏమంటారు? ఇతోధిక ప్రగతిని సాధించడం కోసం అంటారా? నా వారసులైన తెలుగు జనులారా, మీరు ముందు మీ మాతృభాషలో సరైన సామర్థ్యాన్ని సంపాదించుకోలేకపోతే పరభాషల్లో పాండిత్య సాధన పగటి పగటి కలగానే మిగిలిపోతుంది. ఎంత జటిలమైన విషయాలైనా మీకు సులభంగా బోధపడాలంటే మీకు నేనే కదా అవసరం. మీ కష్టాల్లో తోడుండేది నేనే కదా, మీ దుఃఖంలో మీ వెంట ఉండేది నేనే కదా, మీ ఆలోచనల్లో, మీ స్వప్నాల్లో మీ వెన్నంటి ఉంటున్నదాన్ని నేనే కదా. అలాంటి నన్ను నా సంతానమైన మీరే మరుస్తుంటే, నా పట్ల చులకన భావాన్ని ప్రదర్శిస్తుంటే నా మనస్సు ఎంతో బాధకు గురవుతున్నది. విజ్ఞానధనులైన నవోదయ నందనులారా, మీ మాతృభాషను మరువవద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నా బాధను అర్థం చేసుకోమని, తద్వారా మీకు కలగబోయే లాభాలను గ్రహించమని దీన హృదయంతో ప్రార్థిస్తున్నా. మొదట ఆశీస్సులంటూ మొదలుపెట్టి ఇప్పుడు ప్రాధేయపడుతున్నావేమిటి అంటారా? ఏం చేయగలనండి? ఎంత తల్లినైనా అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు కాదు కదా. మీరేమో పెద్దవాళ్ళైపోతిరి, అందుకే మిమ్మల్ని అర్థిస్తున్నా. మీరు ఎన్ని భాషలైనా ఎంత సాహిత్యాన్నైనా అధ్యయనం చేయొచ్చు, కానీ వాటన్నిటికీ నన్ను అనుసంధానకర్తగా వినియోగించుకోవడం మరువకండి. మమ్మీ డాడీలకు బదులుగా అమ్మ నాన్న అని కమ్మగా పిలవటం అలవాటు చేసుకోండి. సంస్కారానికి ప్రతిరూపంగా నమస్కారం అనటం అలవర్చుకోండి. మీ మాతృభాషనైన నన్ను విస్మరించకండి. మీకు శుభం కలుగుగాక. ఉంటాను.